డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఈ వీడియోలో మనం పేదరికం గల పేదరికానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో మనం పేదరికం అంటే ఏమిటి, భారతదేశంలో పేదరిక అంచనాలను తెలుసుకున్నాం. ఈ వీడియోలో పేద భారతదేశంలో పేదరికం ఏర్పడడానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో పేదరికం ఏర్పడటానికి ప్రధాన కారణం అధిక జనాభా పెరుగుదల. దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి ముప్పై ఆరు కోట్ల జనాభా ఉండగా మనకు జనాభా ఉండగా దేశం పం రెండు వేల పదకొండు జా జనాభా లెక్కల ప్రకారం దేశ జనాభా నూట ఇరవై ఒకటి కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై జనాభా జనాభా అంచనాల ప్రకారం దేశ జనాభా నూట ముప్పై ఎనిమిది కోట్లుగా ఉంటుంది ఉంటుంది అందువలన ప్రపంచ భారతదేశంలో జనాభా పెరుగుదల విపరీతంగా ఉండటం వల్ల ప్రజలందరికీ అవసరమైనటువంటి కనీస అవసరాలు తీరక దేశంలో పేదరికం ఏర్పడింది. ఇక రెండవ కారణం నిరుద్యోగం. పేదరికము, నిరుద్యోగం కవల పిల్లల వంటివి అని అర్థశాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా భారతదేశంలో నెలకొని ఉన్నటువంటి విస్తారమైనటువంటి నిరుద్యోగం పేదరికానికి కారణమవుతుంది. వ్యవసాయ రంగం భారతదేశంలో అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉంది. అయితే ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవసాయ రంగం దేశంలో ఎక్కువ ఆదాయాలను సృష్టించలేకపోతుంది. అందువలన దేశంలో పేదరికం ఏర్ నెలకొని ఉంది. ఇక వనరుల అల్ప వినియోగం కూడా పేదరికానికి కారణమవుతుంది. భారతదేశం సువిశాలమైన దేశం మాత్రమే కాకుండా అనేక సహజ వనరులు ఉన్నటువంటి దేశం. అయితే వనరుల వినియోగంలో వెనుకబడి ఉండటం వల్ల ఉత్పత్తి, ఉద్యోగిత, ఆదాయాలు తక్కువగా ఉండి దేశంలో పేదరికం ఏర్పడుతూ ఉంది. ఇక అందువలనే భారతదేశం ధనిక దేశం, భారతీయులు పేదలు అనే నానుడి ప్రచారంలోకి వచ్చింది. India is rich but Indians are poor అనడానికి ప్రధాన కారణము వనరుల అల్ప వినియోగం. ఇక ఆర్థికాభివృద్ధి రేటు తక్కువగా ఉండటం కూడా మనకు దేశంలో పేదరికం ఏర్పడటానికి ప్రధానమైనటువంటి కారణం. ప్రధానంగా ఐదవ పంచవర్ష ప్రణాళిక లోపు భారతదేశంలో ఐదు శాతం లోపే జీడిపిలో వృద్ధి రేటు ఉండేది. అంటే చాలా తక్కువ వృద్ధి రేటు మాత్రమే ఉండేది. ఈ తక్కువ వృద్ధి రేటు వలన పేదరికం ఏర్పడుతుంది. ఇక భారతదేశంలో పేదరికం ఏర్పడడానికి ప్రధానమైన కారణాల్లో ఆర్థిక అసమానతలు లేదా ఆదాయ అసమానతలు కూడా ఒక ముఖ్యమైన అంశం.
ఆదాయ అసమానతలు వలన కొంతమంది ధనికులుగా ఉండగా మిగతా వారు తక్కువ ఆదాయాలను పొందుతూ పేదరికంలో కూరుకొని ఉన్నారు. ఇక విద్య, ఆరోగ్య వసతుల కొరత కూడా దేశంలో పేదరికం ఏర్పడటానికి ప్రధాన కారణం అవుతుంది. విద్య, ఆరోగ్య వసతులు పొందలేని వారు ఉత్పాదక సామర్థ్యం తక్కువగా కలిగి ఉండి ఆదాయ వనరులు తక్కువగా ఉండి పేదరికంలో ఉంటున్నారు. ఇక ప్రభుత్వ విధానాలు కూడా చాలా వరకు ధనిక పారిశ్రామిక వర్గాలకు మేలు చేసేవిగా, వారికి ఉపకరించేవిగా ఉన్నాయి. అందువలన కూడా ఎక్కువ ప్రజానికం నిర్లక్ష్యానికి గురయ్యి పేదరికం ఏర్పడుతుంది. ఇక ద్రవ్యోల్బణం, భారతదేశంలో ద్రవ్యోల్బణ పరిస్థితులు కూడా పేదరికానికి దారితీస్తున్నాయి. ధరల పెరుగుదల అనేది పేదరికాన్ని మరింత పెంచుతుంది. పే ద్రవ్యోల్బణ కాలంలో పేదలు మరింత పేదలు అవుతారు. ఇక తర్వాత భారతదేశంలో ఆర్థికాభివృద్ధి వ్యూహం అనుసరిస్తున్నటువంటి ఆర్థికాభివృద్ధి వ్యూహం పే అంటే ధనిక వర్గాలకు అనుకూలమైనదిగా ఉండటం వల్ల ఇది దేశంలో ఎక్కువ మందిని ఆర్థికాభివృద్ధిలో మిళితం చేయలేకపోతున్నది. అందువలన ఈ సరిపడని ఆర్థికాభివృద్ధి వ్యూహం పేదలను పేదలుగానే ఉంచుతూ మరింత పేదరికానికి దారితీస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ప్రవేశపెట్టబడిన నూతన ఆర్థిక సంస్కరణలు కూడా పేదరికానికి కారణం అవుతున్నాయి. సరళీకరణ, ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ విధానాలు పేదరికానికి మరింత అంటే పేద వర్గాల ప్రజలు నిర్లక్ష్యానికి గురై ఇవి మరింత పేదరికం పెరగడానికి కారణం అవుతున్నాయి. ఇక దేశంలోని సాంఘిక వ్యవస్థాపూర్వక అంశాలు కూడా పేదరికం ఏర్పడటానికి కారణమవుతున్నాయి. కుల వ్యవస్థ, ఆచార సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత, నిర్లక్ష్యం చేయబడిన గ్రామీణ భారతం వంటి సాంఘిక వ్యవస్థాపూర్వక అంశాలు పేదరికాన్ని పెంచుతున్నాయి లేదా పేదరికం ఏర్పడటానికి కారణం అవుతున్నాయి. మరి ఇటువంటి స్థితిలో పేదరికాన్ని నివారించడానికి తీసుకు మనకు అందుబాటులో ఉండే చర్యలను లేదా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలను ఒకసారి పరిశ పరిశీలిద్దాం. ప్రధానంగా పేదరిక నిర్మూలనలో తీసుకుంటున్న చర్యల్లో మొదటిది స్వల్పకాలిక చర్యలు. వీటిలో గ్రామీణ ఉపాధి పథకాలు, వేతన ఉపాధి పథకాలు, తర్వాత ఈ గ్రామీణ ఉపాధి పథకాల్లో కూడా మరలా వేతన ఉపాధి పథకాలు, స్వయం ఉపాధి పథకాలు ఇవి ప్రధానమైనవి. ఇక స్వల్పకాలిక పట్టణ పథకాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో తర్వాత వాటితో పాటుగా అఖిల భారత స్థాయి పథకాలు కూడా పేదరిక నిర్మూలనకు కొన్ని రూపొందించబడి అమలు చేయబడుతున్నాయి. తర్వాత సామాజిక భద్రతా పథకాలు, ఇతర పథకాలు ప్రధ మనకు ఇవి తర్వాత ఇవే పైన చెప్పుకున్నవన్నీ స్వల్పకాలిక పేదరిక నివారణ చర్యలు కాగా, ఇక మధ్యకాలిక నివారణ చర్యలు మరికొన్ని ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. వాటిలో భాగంగా ప్రధానంగా స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేయటం, పేదలకు సూక్ష్మ విత్తం లేదా సూక్ష్మ పరపతిని అందజేయడం ద్వారా మధ్యకాలిక చర్యలు వంటి మధ్యకాలిక చర్యల ద్వారా పేదరికాన్ని నిర్ నివారించే ప్రయత్నం జరుగుతుంది. ఇక దీర్ఘకాలిక చర్యలు మరికొన్ని. వీటిలో భాగంగా జనాభా నియంత్రణ, ఆదాయ అసమానతలను తగ్గించటం, అక్షరాస్యతను పెంచడం, ఆర్థికాభివృద్ధిని వేగవంతం చేయడం, భూ సంస్కరణలను అమలు చేయడం, గ్రామీణ పారిశ్రామికీకరణ అంటే గ్రామీణ పరిశ్రమలను అభివృద్ధి చేయడం వంటి చర్యలు దీర్ఘకాలిక చర్యల ద్వారా పేదరిక నిర్మూలనకు కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక పేదరికం నివారణ చర్యలలో స్వల్పకాలిక చర్యలలో స్వల్పకాలిక చర్యలు ఉన్నాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి నాటికి భారతదేశంలో పేదల సంఖ్య పంతొమ్మిది కోట్లు, పేదరికం యాభై నాలుగు శాతం. స్వాతంత్ర్యానంతరం నాలుగు ప్రణాళికలు అమలు జరిగిన తర్వాత ఎన్ఎస్ఎస్ఓ ఇరవై ఏడవ రౌండ్ అంచనాలు అంటే పంతొమ్మిది వందల డెబ్భై డెబ్బై మూడు డెబ్బై నాలుగు అంచనాల ప్రకారం పేదల సంఖ్య ముప్పై రెండు కోట్లు, పేదరికం యాభై ఐదు శాతంగా ఉంది. అంటే నాలుగు ప్రణాళికలు అమలు జరిగిన తర్వాత కూడా పేదల సంఖ్య కానీ పేదరిక శాతం కానీ తగ్గకపోగా పెరిగింది. దీనికి కారణం పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరానికి ముందు ప్రపంచవ్యాప్తంగా ట్రికిల్ డౌన్ థియరీని విశ్వసించడమే ప్రధానమైన కారణం. ఈ దేశ జన సాధారణంగా జాతీయ ఆదాయం పెరిగితే దాని వలన తలసరి ఆదాయం పెరుగుతుంది, తలసరి ఆదాయం పెరిగితే పేదరికం తగ్గుతుంది అనేది ట్రికిల్ డౌన్ థియరీ మనకు చెప్పేటటువంటి అంశం. కానీ వాస్తవంలో జాతీయ భారతదేశంలో నాలుగు పంచవర్ష ప్రణాళికల కాలంలో మొదటి నాలుగు పంచవర్ష ప్రణాళికల కాలంలో జాతీయ ఆదాయం పెరిగింది, అందువలన తలసరి ఆదాయం పెరిగింది. తలసరి ఆదాయం పెరగటం వలన పేదరికం మాత్రం తగ్గలేదు, పైగా పెరిగింది. అంటే దీనికి ప్రధాన కారణం ఆదాయ అసమానతలు సృష్టించబడి పెరిగిన సంపద కొంతమంది చేతిలోకి పోవడం వల్ల లేదా కొంతమంది వద్ద కేంద్రీకృతం కావడం వలన భారతదేశంలో జాతీయ ఆదాయం తలసరి ఆదాయాలు పెరిగినప్పటికీ పేదరికం తగ్గలేదు, పైగా కొంతవరకు పెరిగింది. ఇక దాంతో ఐదవ ప్రణాళికలో శ్రీమతి ఇందిరాగాంధీ పేదరిక నిర్మూలనగా నిర్మూలన గరీబీ హఠావో లక్ష్యంగా ఉపాధి పథకాలను ప్రవేశపెట్టారు. వాటిలో కొన్ని స్వల్పకాలిక చర్యలు. పేదరిక నివారణ చర్యలలో స్వల్పకాలానికి సంబంధించిన గ్రామీణ ఉపాధిని అందిస్తూ వేతనాన్ని అంటే వేతనంతో లింక్ అంటే వేతనంతో అనుసంధానం చేసినటువంటి ఉపాధి పథకాలను కొన్ని పరిశీలిద్దాం. గ్రామీణ ఉపాధి పథకాలలో వేతన ఉపాధి పథకాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్ర పేదలలో నైపుణ్యం లేని గ్రామీణ పేదలకు వ్యవసాయ పనులు లేని కాలంలో ఉపాధి కల్పించడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో శాశ్వత ప్రాతిపదికన అవస్థాపన సౌకర్యాలను పెంపొందించుటకు ఇవి ఈ పథకాలు గ్రామీణ ఉపాధి పథకాలు ఉద్దేశించబడ్డాయి. దీంట్లో ప్రధానమైనది పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది సంవత్సరంలో పనికి ఆహార పథకం ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రాం రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి పథకం N R E P national rural employment programme రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో గ్రామీణ భూమి లేని పనివారులకు ఉపాధి హామీ పథకం R L E G P rural landless employment guarantee programme రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో జవహర్ రోజ్గార్ యోజన పథకం రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ స్కీమ్ ఉపాధి హామీ పథకం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో జవహర్ గ్రామ సమృద్ధి యోజన జేఎస్జివై రూపొందించబడింది. తర్వాత రెండు వేల ఒకటో సంవత్సరంలో సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన ఎస్ఆర్ ఎస్ ఎస్జిఆర్వై రూపొంది ప్రవేశపెట్టబడింది. ఇక జాతీయ పనికి ఆహార పథకం రెండు వేల నాలుగో సంవత్సరంలో national food for work programme design చేయబడింది, అంటే రూపకల్పన చేయబడింది. ఇక చట్టబద్ధత కలిగినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఆరో సంవత్సరంలో రూపొందించబడింది. దీనికి చట్టబద్ధత ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని కొనసాగించాల్సి ఉంటుంది. National employment guarantee scheme. ఇక గ్రామీణ ఉపాధి చర్యల్లో మనం పైన చెప్పుకున్నటువంటివి ఉపాధినిచ్చేటటువంటి పథకాలు కాగా, ఇక స్వయం ఉపాధి కల్పించే కొన్ని పథకాలు కూడా రూపొందించబడ్డాయి. గ్రామీణ యువతకు స్వయం ఉపాధి పథకం, స్వయం ఉపాధి శిక్షణా పథకం TRYSEM, training to rural youth for self employment పథకం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో సమగ్ర గ్రామీణాభివృద్ధి పథకం I R D P integrated rural development programme రూపొందించబడింది. ఇక తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో గ్రామీణ ప్రాంతాల్లో శిశు స్త్రీ స్త్రీ మరియు శిశు అభివృద్ధి పథకం DWACRA, development of women and child in rural areas పథకం రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో మిలియన్ వెల్స్ స్కీమ్, మిలియన్ బావుల పథకం రూపొందించబడింది. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో స్వ రైతులు స్వయం ఉపాధి పొందుతారని భావించడం జరిగింది. గ్రామీణ చేతి వృత్తుల వారికి పనిముట్ల సరఫరాను మెరుగుపరిచే పథకం సిట్రా, supply of improve improved tool kits to rural artisans పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో రూపొందించబడింది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో గంగా కళ్యాణ్ యోజన పథకం రూపొందించబడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో స్వర్ణ జయంతి గ్రామ స్వరోజ్గార్ యోజన ఎస్జిఎస్వై రూపొందించబడింది. ఇక కొంత ఎస్జిఎస్వైకి సంబంధించిన మరికొంత వివరణ తెలుసుకుందాం. ట్రైజమ్, డ్వాక్రా, ఎంఎస్డబ్ల్యూ, సిట్రా, జీకేవై వంటి పథకాలను విలీనం చేసి స్వర్ణ జయంతి గ్రామ స్వరోజ్గార్ యోజనను పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ ఒకటిన ప్రారంభించారు. జాతీయ గ్రామీణ జీవనోపాధి పథకంగా దీని పేరును తర్వాత మార్చడం జరిగింది. నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్గా దీని పేరును మార్చారు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో పునర్నిర్మించబడి ఇది అజీవికగా ఈ పథకాన్ని పిలుస్తున్నారు. తర్వాత దీని లక్షణాలు పరిశీలించినట్లయితే ఈ పథకం యొక్క ఎంపిక చేయబడిన గ్రామీణ పేద కుటుంబాల నుండి ఒక మహిళకు స్వయం సహాయక బృందాల వ్యవస్థ కిందకి తీసుకురావడం. ఇక బీపీఎల్ కుటుంబాలకు బీపీఎల్ కుటుంబాలను వంద శాతం ఈ పథకంలోనికి పరిగణనలో ఈ పథకం పరిధిలోకి తీసుకురావడం. లబ్ధిదారులలో యాభై శాతం మంది ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినవారు, పదిహేను శాతం మంది మైనారిటీలు, మూడు శాతం మంది వికలాంగులు ఖచ్చితంగా ఉండేటట్లు చూడడం. నైపుణ్య అభివృద్ధి సామర్థ్య నిర్మాణంలో శిక్షణ అందించుట, రివాల్వింగ్ ఫండ్ మూలధన సబ్సిడీని అందించుట, సమ్మిళిత వృద్ధికి తోడ్పడుట, వడ్డీ సబ్సిడీ, ఇవి ఎస్జిఎస్వై యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలు లేదా ఫీచర్స్ ఆఫ్ ఎస్జిఎస్వై. ఇక పేదరిక నిర్మూలన చర్యలలో పట్టణ ప్రాంతాలకు సంబంధించి కొన్ని స్వయం ఉపాధి పథకాలు రూపకల్పన చేయబడ్డాయి. వాటిలలో పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో పట్టణ పేదలకు స్వయం ఉపాధి పథకం self employment programme for urban poor రూపొందించబడింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో నెహ్రూ రోజ్గార్ యోజన పథకం రూపొందించబడింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో పట్టణ పేదలకు కనీస సేవలు అర్బన్ బేసిక్ సర్వీసెస్ ప్రోగ్రాం రూపొందించబడింది. ఇక ప్రధానమంత్రి సమగ్ర పట్టణ పేదరిక నిర్మూలన పథకం, Prime Minister Integrated Urban Poverty Eradication Programme పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ప్రారంభించబడింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో స్వర్ణ జయంతి సహారీ రోజ్గార్ యోజన ఎస్జేఎస్ఆర్వై రూపొందించబడింది. ఇక తర్వాత రెండు వేల ఒకటో సంవత్సరంలో గ్రామీణ పట్టణ పేదలకు నివాస గృహాలు అందించుటకు వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన వాంబే పథకం రూపొందించబడింది. ఇక తర్వాత రెండు వేల ఐదు ఆరో సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ జాతీయ పట్టణ ఉన్నతి machine J N N U R M Jawaharlal Nehru National Urban Renewal మిషన్ను ప్రారంభించడం జరిగింది. ఇక తర్వాత దీంట్లో భాగంగా అరవై ఐదు సిటీస్ను తీసుకున్నారు. తర్వాత ఇంటిగ్రేటెడ్ హౌసింగ్ అంటే అర్బన్ ప్రాంతాలకు సంబంధించి ఇరవై ఐదు అరవై ఐదు రాష్ట్రాలను, తర్వాత integrated housing and slum development ప్రోగ్రామ్ను తీసుకున్నారు. మిగతా రాష్ట్ర మిగతా నగరాల చిన్న చిన్న నగరాలకు దీన్ని తీసుకోవడం జరిగింది. అంటే సిటీస్కు ఒక యూబిఎస్బి ఎస్పి కార్యక్రమం, తర్వాత చిన్న నగరాలకు పట్టణాలకు ఐహెచ్ఎస్డిపిని రూపొందించడం జరిగింది. ఇక తర్వాత రెండు రెండు వేల తొమ్మిది పదో సంవత్సరంలో రాజీవ్ ఆవాస్ యోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక పేదరిక నిర్మూలనకు అఖిల భారత పథకాలను పరిశీలించినట్లయితే విద్యావంతులైన యువకులకు స్వయం ఉపాధి self employment to educated unemployed youth అనే పథకాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పిఎంఆర్వై పథకం రూపకల్పన చేయబడింది. ఇక తర్వాత ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం Prime Minister Employment Generation Programme రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో రూపొందించబడింది. ఇక పేదరిక నిర్మూలనకు సామాజిక భద్రతా పథకాలను పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో జాతీయ సహాయ సామాజిక సహాయ పథకం నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అని రూపొందించబడింది. ది ఇందులో మూడు పథకాలు ఉన్నాయి. ఒకటి మొదటిది జాతీయ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం, ఇది రెండు వేల ఏడో సంవత్సరంలో ప్రారంభించబడింది. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, జాతీయ మాతృత్వ ప్రయోజన పథకం అని ఇందులో మూడు మూడు పథకాలు దీంట్లో అంతర్భాగంగా రూపొందించారు. ఇక రెండు వేల సంవత్సరంలో పేదల్లో నిరుపేదలను ఆదుకొనడానికి అంత్యోదయ అన్న యోజనను రూపొందించడం జరిగింది. రెండు వేల ఏడో సంవత్సరంలో ఆమ్ ఆద్మీ బీమా యోజన అంటే సూక్ష్మ బీమా పథకాన్ని సామాజిక భద్రతా పథకంలో భాగంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఇక తర్వాత రెండు వేల ఏడో సంవత్సరంలో ఉజ్వల పథకాన్ని ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా గ్యాస్, పేదలకు గ్యాస్, పేద వర్గాల ప్రజలకు గ్యాస్ను సబ్సిడీ ధరలకి అందించేటటువంటి పథకం రూపొందించబడింది. ఇక నెక్స్ట్ రెండు వేల ఏడో సంవత్సరంలో అవ్యవస్థీకృత కార్మికుల సాంఘిక భద్రతా చట్టం భద్రతా చట్టాన్ని ఒకదాన్ని చేయడం జరిగింది. ఇక పేదరిక నిర్మూలనకు స్వల్పకాలిక చర్యలు, ఇతర పథకాలను మరికొన్ని పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా సామాజిక అభివృద్ధి పథకం కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను మొట్టమొదటిసారిగా దీన్ని రూపొందించి అమలు చేయడం జరిగింది. ఇక తర్వాత చిన్న రైతుల అభివృద్ధి పథకం స్మాల్ ఫార్మర్స్ డెవలప్మెంట్ ఏజెన్సీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై సంవత్సరంలో రూపొందించడం జరిగింది. ఉపాంత రైతులు వ్యవసాయ శ్రామికుల పథకం marginal farmers and agriculture labour పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగో సంవత్సరంలో దీన్ని రూపొందించి రూపొందించడం జరిగింది చిన్న రైతుల కోసం. ఇక తర్వాత కరువు ప్రాంతాల అభివృద్ధి కోసం అంటే ఎడారిగా మారినటువంటి కరువుతో నిత్యం అల్లాడుతున్నటువంటి ప్రాంతాలను కరువు బారి నుండి తొలగించి ఆ ఆర్థికాభివృద్ధికి ఆ ప్రాంతాల అభివృద్ధి ఆర్థికాభివృద్ధి పదంలో నడపడం కోసం D P A P drought prone area programme పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో రూపొందించబడింది. ఇక తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదో సంవత్సరంలో ఆయకట్టు ప్రాంతం అభివృద్ధి పథకం కమాండ్ ఏరియా డెవలప్మెంట్ ప్రోగ్రాం ఒకటి రూపొందించబడింది. ఇక తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో కనీస అవసరాల కార్యక్రమం మినిమం నీడ్స్ ప్రోగ్రాం రూపొందించబడింది. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఇరవై సూత్రాల పథకం ట్వంటీ పాయింట్స్ ప్రోగ్రాం ఒకటి రూపొందించబడింది. ఈ ఇరవై సూత్రాల పథకంలో అంశాలను పరిశీలించినట్లయితే పేదరిక నిర్మూలన, ప్రజలకు విద్యుత్ సౌకర్యం కల్పించుట, రైతులకు మద్దతు ధరలు, శ్రామిక సంక్షేమాన్ని పెంపొందించుట, ఆహార భద్రత, అందరికీ ఇల్లు, సురక్షిత మంచినీటి సదుపాయం, మహిళా సంక్షేమం, శిశు సంక్షేమం, యువజన అభివృద్ధి, మురికివాడల అభివృద్ధి లేదా మురికివాడల నిర్మూలన మరియు మురికివాడలను డెవలప్ చేయటం అంటే మురికివాడలను ప్రజల స్థితిగతులను మెరుగుపరచడం, పర్యావరణ సంరక్షణ, సాంఘిక భద్రత, గ్రామీణ రోడ్లు, అందరికీ ఆరోగ్యం, అందరికీ విద్య, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ వర్గాల సంక్షేమం, గ్రామీణ విద్యుదీకరణ, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి, IT ఆధారిత గవర్నెన్స్, IT ఆధారిత పరిపాలన. ప్రధానంగా వీటిని ఇరవై సూత్రాల కార్యక్రమంగా రూపొందించి వీటిని మెరుగుపరచటానికి, అంటే ప్రజలకు అందుబాటులోకి తేవటానికి ప్రభుత్వం ప్రయత్నించడం జరిగింది. ఇవి దేశ ఆర్థిక అభివృద్ధి, పేదరిక నిర్మూలనకు, నిరు నిరుద్యోగిత నిర్మూలనకే కాక దేశ ఆర్థిక అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి అంశాలు ఇందులో చేర్చడం జరిగింది. ఇక పేదరిక నిర్మూలనకు ఇతర పథకాలను పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది సంవత్సరంలో ఎడారి ప్రాంతాల అభివృద్ధి పథకం, డెజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను రూపొందించారు. ఎడారి ముఖ్యంగా ఎడారి ప్రా ఎడారీకరణ జరిగినటువంటి ప్రాంతాలలో మరలా పచ్చదనం పెంచి ఆ ప్రాంతాలలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఆ ప్రాంతాల్లో జీవన విధానాన్ని మెరుగుపరిచేటటువంటి పథకం ఇది. ఇక తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఏడు సంవత్సరంలో అంత్యోదయ పథకం రూపొందించబడింది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఉన్నత సాంకేతిక పరిజ్ఞానం అందించడానికి కపార్ట్ అనేటటువంటి ఒక సంస్థను స్థాపించడం జరిగింది. Council for advancement of people action and rural technology అనేటటువంటిది రూపొందించబడింది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో రహదారులను అభివృద్ధిపరచడానికి రెండు వేల సంవత్సరంలో ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన పిఎంజిఎస్వై పథకం రూపొందించబడింది. ఇక తర్వాత రెండు వేల ఐదు ఆరో సంవత్సరంలో భారత్ నిర్మాణ పథకం రూపొందించబడింది. ఇందులో ఆరు అంశాలుంటాయి. గ్రామీణ తాగునీటి సౌకర్యాలు, గ్రామీణ నీటిపారుదల సౌకర్యాలు, గ్రామీణ గృహవసతి, గ్రామీణ రోడ్లు, గ్రామీణ విద్యుత్, గ్రామీణ టెలిఫోన్ అంశాలను అభివృద్ధిపరచడం ద్వారా భారతదేశపు మౌలిక గ్రామీణ స్వరూప గ్రామీణ మౌలిక స్వరూపంలో మార్పులు తేవడం ద్వారా భారత్ నిర్మాణాన్ని చేయాలని ఈ పథకంలో లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇవి భారతదేశంలో ఇప్పటి వరకు పేదరిక నిర్మూలనకు ప్రభుత్వ పరంగా చేస్తున్నటువంటి స్వల్పకాలిక, మధ్యకాలిక, దీర్ఘకాలిక చర్యలు. Thank you. Wish you all the best.